సంచరించువాడా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నాయన, ఇదిగో దేవ యొక్క రాత్రికాల సమయమందు జరుగుచుంటే ఆరాధన అంతటిని మీరు అధ్యక్షత వహించండి అయ్యా. పరిశుద్ధాత్మదేవా అయా, ఇదిగో తండ్రి వాతావరణం మీ స్వాధీనం అందించుకోవాలని మీకు స్తోత్రములు అయా. ఆటంకపరిచిన వాతావరణం మీరు అయా మీ స్వాధీనం అందించుకోవాలని గద్దించండి, మీకు స్తోత్రాలయ్యా. అయా ఇదిగో తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన, యొక్క ప్రాంత క్షేమార్థమైన తండ్రి ప్రభువా. అయా ఇగో నా తండ్రి ప్రభా, ఈ యొక్క ప్రాంతమును తండ్రి అయా తండ్రి రక్షణార్థమైన తండ్రి అయా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న మా పైన నీ కృప చొప్పున మీకు స్తోత్రాలయ్యా. నీ యొక్క ఆత్మతో నడిపించండి, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. పాడే పాటలోను వాక్య ధ్యానంలోను పరిశుద్ధాత్మదేవా నీ ఉన్నతమైన కృపను తోడుంచి నడిపించి మనడుచ్చినమయ్యా, మీకు స్తోత్రములు తండ్రి. ఆకాశం ఆలకించము, భూమి చెవి యొక్కము అయా నీ తండ్రి ప్రభు మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రములయ్యా. నీ కృపతో నా తండ్రి భూమి ఆకాశం నా తండ్రి ఆలకించినట్లు నా తండ్రి అయా ప్రతి బిడ్డలు చెవి యొక్కినట్లు మీరే కృప చూపండి, సహాయం వచ్చే మా విష్ణమయ్యా, మీకు స్తోత్రములు ప్రభా, మీకు స్తోత్రం తండ్రి. నీ కృపతో బలపరచండి అయా. కరెంటును, సౌండ్ సిస్టమ్, వాతావరణం మీ స్వాధీనం అందించుకొని మీకు ఉన్నతమైన నామాన్ని మాత్రం మహిమను పొందుకోనమని నజరేయుడైన యేసయ్య నామంలో ఈ యొక్క ఆరాధన ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. స్తుతి పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరచుకుందాం.
స్తుతి పాట ఆ పాట ఫోన్లో ఉందా? రికార్డింగ్ అవుతుంది. ట్రాక్ పెడతా. నాకు చూసుకో ఇది ట్రాక్ పెట్టినాక పాట.
ఇదా?
ఆహా, నాకు రాదు ట్రాక్ పెట్టినాక.
హల్లెలూయా.
వీణులకు విన్నులు చేసే యేసయ్యను చూచారిత్ర వేగిరామే వినుటకురారండి. ఓ సోదరులార వేగిరామే వినుటకురారండి. వీణులకు విన్నులు చేసే యేసయ్యను వేగిరామే వినుటకురారండి. ఓ సోదరులార వేగిరామే వినుటకురారండి. స్తోత్రం. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని లేఖనమందు సెలవు ఇచ్చిన దేవుడు. ఎందరైతే భారంలో ఉన్నారో అటు వారందరికీ విడుదలనిచ్చే దేవుడు. రండి వినరా రండి, యేసయ్య ఎవ్వరు తెలుసుకొనరా రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవ్వరు తెలుసుకొనరా రండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. రండి వీణులకు విన్నులు చేసే యేసయ్యను చూచారిత్ర వేగిరామే వినుటకురారండి. ఓ సోదరులార వేగిరామే వినుటకురారండి. స్తోత్రం. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, నీకు శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, నీకు శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. రండి వీణులకు విన్నులు చేసే యేసయ్యను చూచారిత్ర వేగిరామే వినుటకురారండి. ఓ సోదరులార వేగిరామే వినుటకురారండి. స్తోత్రం.
సృష్టికర్తను మరచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. సృష్టికర్తను మరచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నీకు నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. రండి వీణులకు విన్నులు చేసే యేసయ్యను చూచారిత్ర వేగిరామే వినుటకు రండి. ఓ సోదరులార వేగిరామే వినుటకు రండి. వీణులకు విన్నులు చేసి యేసయ్యను చూచారిత్ర వేగిరామే వినుటకు రండి. ఓ సోదరులార వేగిరామే వినుటకు రండి. దీనులకు విందులు చేసి యేసయ్యను చూచారిత్ర వేగిరామే వినుటకు రండి. ఓ సోదరులారా వేగిరామే వినుటకు రండి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరొక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. స్తోత్రం, హల్లెలూయా.